హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు చిక్కుడు చెట్టు అండి. నన్ను నెల క్రితం మా బాసు నన్ను గింజ రూపంలో నన్ను నాటడం జరిగింది ఫ్రెండ్స్. నేను నెల రోజుల్లోనే ఎంతో పెద్దగా పెరిగాను ఫ్రెండ్స్. ఒక ఐదు మీటర్ల వరకు నేను తీగలు పరుకుంటూ పెరగడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా పేరు చిక్కుడు అని కొందరు పందిరి చిక్కుడు అంటారు ఫ్రెండ్స్. ఇది నేను సోరా అండి. నన్ను నెల కింద మా బాసు నాటారండి. నేను ఇంత పెద్దగా పెరిగాను చూడండి. ఇగో చూడండి, నేను చిక్కుడు చెట్టునండి. చూడండి, నేను ఎంత ఎంత కలర్ఫుల్గా గ్రీనరీగా ఉన్నాను. నన్ను మా బాసు నెల నాలుగు కింద నాటడం జరిగింది. నేను మంచిగా కొమ్మలు కొమ్మలు మంచిగా విరబూసినట్టు ఆకులు రావడం జరిగింది ఫ్రెండ్స్. నా పేరు నా శాస్త్రీయ టాలికస్ ల్యాబ్లా చూడండి, దీన్ని పాంజరి చిక్కుళ్ళు అంటారండి. తెలుగు రాష్ట్రాల్లో నా ప్రాధాన్యం ఎక్కువ ఉంటుందండి. నా గింజలు ఉడకబెట్టి తింటే మంచి ప్రోటీన్ ఉంటుందండి ఫ్రెండ్స్. చూడండి, మా బాసు నన్ను పసిపిల్లని తాగినట్టు తాగుతాడు. నెల రోజులు బట్టి మాకు మంచి సేంద్రియ ఎరువులు ఇస్తున్నాడు మా బాసు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వీడియో నేను ఎంత మంచిగా ఉన్నా. నేను ఇంకో ఇంకో చిక్కుడు చెట్టు ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకో చిక్కుడు చెట్టుని ఇంకో మేము నలుగురు ముందు వస్తున్నాం ఫ్రెండ్స్. చిక్కుడు చెట్టుని.